దా రారా, పైకి వెళ్ళి ఆనపకాయ కోద్దాం రండి రండి. అంతవాన సెల్ల అడగకూడదు. రండి మా అమ్మగారు పైకి వెళ్తారు. దా రారా, దా రా అమ్మ మానే అయితే. ఆదిత్య రే, ఇలాగే సెల్ల కావాలంట, సెల్ల ఇవ్వలేదని అలిగేశారు. పైకి వెళ్ళి ఆనపకాయ కోసుకొద్దాం రండి అమ్మ. దండి దా రారా.
వెళ్ళండి, మీరు వచ్చేసరికి నేను టిఫిన్ వేసేస్తానమ్మా. యాస్మిన్ పోయమను.
కలిపావా? ఎవరు ఫ్రిడ్జ్లో పెట్టారు ఇది?
పక్కన కోత్తవా?
ఆ?
ఆనపకాయ కోత్తవా?
ఏరా నువ్వు కూడా రావాలరా.
కోద్దంట.
వాళ్ళకి రాదు.
నేను అంటే టిఫిన్ వేస్తాను ఇటు.
ఏది దిగలరా వచ్చాక.
పిల్ల కోద్దా, అదిగో కోద్దంట.
కొత్త నువ్వు తలుగా ఇందా.
వెళ్ళు నానా కొడలెత్తాడు.
ఇదిగో ఓ పక్కన అన్నం ఓ పక్కన అట్లు ఎట్టాలి. అది పొయ్యి ఖాళీగా ఉండలేదు.
నేను పెడతాను.
బాగా కాగనే పేడ. ఇంకా కొద్దిగా లూజ్ చేసుకోవచ్చుగా.
సరిపోద్ది.
ఉం.
ఇప్పుడు చూస్తావా? పట్టు. చూడు.
మొహం కడిగావా?
కడిగింది. సరిపోయిందా ఉప్పు?
సరిపోయిందా? సరిపోయిందా?
అమ్మ చాలు చాలు.
పాలు పెడతావా అన్నం పెడతావా? ఉం?
పెద్ద పెద్ద చేస్తుంది.
పాలు పెడతావా అన్నం పెడతావా? అన్నం ఎంతో కాదు, అన్నం ఈ పూటకి సరిపడకుండా అంతే.
అలాగే.
కూర అయ్యాక అన్నం తినేసేసి.
బియ్యం కడి పెట్టేస్తాను ఎట్టు ఉడికేటప్పుడు. తలుగా నాకు తెలుసా లేదమ్మా.
అక్కడ లెగరా వేస్తుంది. నువ్వే కొద్దిగా లే. ఇదిగో ఎన్నో వస్తా?
డబ్బా వస్తాను. వేస్తాను.
డబ్బా సరిపోద్ది. ఏడ అంత సౌండ్ చేస్తావేంట బాబు?
మరి స్టీల్ గిన్నెలు అలాగే వస్తాయి.
తిప్పను సార్ ఇది.
కాలే.
గిట్టేది.
అదిగో స్టాండ్లో ఉంటుంది చూడు, స్టాండ్లో ఉంది చూడు.
ఎంత? ఆ టీకి కొద్దిగా పెట్టి కథమయ్యే. ఓయ్.
ఆనపకాయ కూరలో వండేస్తాను.
ఎక్కువ పెట్టేకు. అదేంటి అన్ని పోసేస్తావు ఎందుకు?
ఎన్నో అవసరం లేదు, ఇదిగో.
కూరలోకా? సరే అయితే వీళ్ళకి కాసిన పాలు ఇచ్చి కథమే మనం టీ చేసుకోవచ్చు. రా పైకి వెళ్ళి మరి కాయ కోసుకురావాలి, అన్నం ఒకటి ఉడికిపోతున్నట్టుంది. ఆగు. కొద్దిసేపు.
కొంచెం నాకు
ఇప్పుడు కోసేయాలి మరి, కూర వండొద్దు మరి.
హాస్పిటల్కి వెళ్తున్నాను.
ఎందుకది?
ఆదిత్య.
తీన మూత.
లోపల కొడవలు ఉండొత్తే.
కొడవలాడికి అందం, బీరువా పైన పెట్టాను.
నిలుపుచ్చుకుని రైలు.
తెస్తానులే, ముందర టిఫిన్ ఎట్టి. కంచాలు తీసుకోండి మీరు, ప్లేట్లు.
మొత్తం బయట పెట్టేసి అన్నాడు.
పెట్టేసావా? అయితే పట్టుకో, అట్లు అటు.
నడవండి.
నడవండి రా పిల్లలు. రండి. మనకు కూడా వేసేస్తావా? వేసే పనిలో పని. ఓయ్ ఒరే, ఇప్పుడు రాడు, నడిచండి, ఊరు వెళ్తారమ్మా. ఒకటి ఒకటి వాళ్ళకి, ఇంకోటి.
అదిగో. మనకి రెండు రెండు.
వాళ్ళకి కూడా రెండేసేసి.
ఇదిగో రెండు రెండు.
అలాగే.
ఇదిగో రెండు. తల్లిగడికి రెండు.
అలాగే నీకు చూసే వాళ్ళకి కాపాడాలంటే నువ్వు రెండేసి రెండేసి పెడతావు.
ఆహా, ఇదిగో.
అది ఒకటో రెండో వాళ్ళకి తెలియదు కదా. ఎన్ని సంవత్సరాలు వీడియోలు చేస్తున్నా సరే నీకు అసలు ఏ పని ఎలా చేయాలో తెలియదు అసలు. మనం రెండు తినేసేసి అలా అలా గోదాలకు ఒకటి పెట్టారంటారు.
అదే.
అందుకని నువ్వేం చేయాలంటే ఒకటి ఒకటి ఎన్ని పెడుతున్నావు అంటే వాళ్ళకి కాపాడేలాగా చెయ్యాలి.
ఏ అవకాశం వద్దా బ్యాడ్ కామెంట్లు పెడతా చూస్తారు. మరి కదేంటి?
తినండి. హాయ్ అండి, ఈరోజు జంగారెడ్డిగూడెం వెళ్తున్నాం. జంగారెడ్డిగూడెం దేనికంటే మొన్న ఆదిత్య అని జంగారెడ్డిగూడెం హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాం కదా. అక్కడ డాక్టర్ గారు మాకు మందులు ఇచ్చి ఒక వారం తర్వాత మళ్ళీ కాపాడమని చెప్పారు. అందుకని ఈరోజు నేను ఆదిత్యని తీసుకుని జంగారెడ్డిగూడెం అయితే వెళ్తున్నాను. ఈరోజు పిల్లలకి స్కూల్ లేదండి. ఇక్కడ మా ఊర్లోనూ లక్ష్మీ నరసింహస్వామి పండగ. ఆ పండగని పిల్లలకి సెలవు ఇచ్చారు. అయితే నాకు ఈరోజు నాకు పని ఉంది. అయితే నేను పనిలోకి వెళ్ళేవాడిని మానేశాను. ఎందుకు మానేశానంటే రేపు పొద్దున్న పిల్లల్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాను అనుకోండి, రేపు పొద్దున్న పిల్లల్ని స్కూల్ మానిపించేయాలి. ఈ రోజుకి ఎలాగ అనుకోకుండా సెలవు వచ్చింది కాబట్టి ఈ రోజు తీసుకెళ్ళామంటే రేపు పొద్దున్న పిల్లల్ని స్కూల్ అయితే మానిపించక్కర్లేదని ఇక ఈరోజు నేను పని అయితే మానేసేసి పిల్లల్ని హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నాను. మీలో చాలామందికి ఒకే రోజు రెండు పనులు వస్తాయి. అటువంటి పనులు మీకు ఎప్పుడన్నా ఎదురైనాయేమో కామెంట్లో చెప్పండి. నాకైతే ఈరోజు నాకు కూలి పనికి వెళ్ళాలి, ఇటు పిల్లల్ని తీసుకెళ్ళాలి, నాకు రెండు పనులు వచ్చినాయి. ఆ రెండు పనులు నేను కూలి పని మానేసేసి పిల్లల్ని హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నాను. అలాగే మీ జీవితంలో మీకు కూడా ఎన్నోసార్లు మీకు ఒకే రోజున రెండు పనులు అయితే వచ్చి ఉంటాయి. ఆ పనులు ఏమేమి ఎదురైనాయో మీకు తెలిస్తే కనుక కామెంట్లో రాయండి. సత్యవతి ఒడియాలు లేపుతుంది పిల్ల. ఒక్కోసారి ఇంతే సత్యవతి, ఒకే రోజున మనకి ఇన్ని పనులు ఎదురవుతుంటాయి. ఏ పోనీయా?
ఈరోజు కూడా అంటే సరిపోతుంది.
ఒరే ఏం దా ఆ కాయ కోసేసి
ఏంటమ్మా
రా.
పోగొట్టాను మరి.
ఒరే పోగెట్టకండి. ఏమే ఇప్పుడు ఆనపకాయ మొత్తం వేసేస్తావా బద్ద వేస్తావా?
బద్ద సరిపోద్ది.
అయితే ఆ బద్ద మాయకి ఇచ్చేద్దాం. సోమరాజు మాయకి, సోమరాజు మాయకి బద్ద ఇచ్చి మన ఇంటికాడ వచ్చాక మళ్ళీ ఫ్యాన్ బిగించాలి. ఆ మాయకు బద్ద ఇచ్చి బద్ద మనం వండుకుందాం.
అమ్మా నేను ఇస్తాను.
ఇది దిగండి, చూపించండి అలాగా. ఆ పక్క నుంచి మన ఆదిత్యని
అది గిట్టేసారా?
ఇటు చూడరా యాస్మిని. రే మళ్ళీ కాయలు రెడీగా ఉన్నాయి. మనం కోస్తుంటే
వస్తుంటే వస్తుంది.
మనం కోస్తుంటే ఇలాగ వచ్చేస్తున్నాయి.
కానీ ఇటు పట్టేసుకుంటున్నాడు.
పట్టుకోకూడదు.
అరే పట్టుకోకండి, పట్టుకుంటే అసలు పెరగవు. ఎరా పట్టేసుకున్నావు నువ్వు?
పట్టుకోలేదు.
పట్టుకోకరా బాబు, పట్టుకున్న కాయలన్నీ నాశనం అయిపోయినాయి.
అలా కాయ కోసం వచ్చి సారాజ్ మనకి మామయ్యకి ఇద్దాం.
ఇద్దాం బద్ద. ఇదిగో ఆ కాయ నేను పొరపాటున పట్టుకున్నాను అంతే.
తాతయ్య.
ఇదిగో పొరపాటున పట్టుకున్నానని ఈ కాయ అసలు పెరుగుతూనే మానేసింది. లేకపోతే ఇక్కడ కోసిన కాయతో పాటు వచ్చిన పిందే ఇది సత్యవతి. ఇది కూడా ఏంటి తయారయ్యేలాగానట్టుంది, నిలబడవచ్చు. ఉన్నాండి. ఆ పిందె ఆ పిందేనా? ఇదిగో మళ్ళీ ఇది ఒకటి ఇక్కడ. ఇది కూడా నేను పట్టుకున్నాను ఏంటో ఇది పెరగలేదు ఇది.
ఎన్నిరా బాబు.
లేకపోతే ఇది కూడా ఈ పాటికి అంత అయిపోను, పెరగలే. వచ్చేయండి. కొత్తగా మళ్ళీ పాదు ఇటు పెరుగుతుందామే, ఇలా పెరుగుతుంది మళ్ళీ.
సరే, ఎంత రకం పెరిగింది.
ఉన్నాడు జాగ్రత్త. ఇయ్యాల ఎక్కర్లే అయిన డాబా రోజు ఎక్కనెత్తలేదుగా, స్కూల్కి వెళ్ళిపోతున్నారు. జాగ్రత్తగా దిగండి అమ్మ.
నడుతారు స్లోగా దిగండి.
ఏ పైపులు వస్తున్నాయి అనుకుంటా బాబా, పైపులు వస్తున్నాయా? ఏ వస్తున్నాయి అంటే మోటార్ వేయాలి. ఆటల తర్వాత వెళ్ళి బూస్ట్ తాగండి. వెళ్ళి వెళ్ళి వెళ్ళరా, బలం ఎలాగొద్దా తాగనంటే.
ఆదిత్య, ఇదిగో.
ఏరా అది తెలరా, ఇలా మా కాదు తాగండి వెళ్ళి. ఎలా
ఎక్కడా కూర్చునేది?
సరే ఎలా కూర్చొని ఎన్నిసార్లు చెప్పినా చిన్నపిల్లలు అంతే, ఆటకైతాను.
ఇలా కూర్చోవాలి.
మనం ఎన్ని చెప్పిన వింటారా ఏంటి? అలాగే ఒక వయసుకు వచ్చేదాకా అవి మనం అవి కోసేసుకుందాం. దా అలా తాగుతారు.
పొలాలు పోతాయి.
ఇది నేల మీద అంతే, ఇది ఇలా సొట్టొద్దా? అప్పుడు దేనికి అనుకోండి, ఇలా సిమెంట్ అంటాను నేను చూడు, ఇసుక మూటలు ఉన్నాయి కదా, మొత్తం ఆ కింద ఉన్న కాయలన్నీ నేను అలాగ ఇసుక మూటల మీద ఎట్టేసాను నేను.
అలా పెడితేనే బాగుంటాయి.
అలా పెడితే సగం డాగు లేకుండా వస్తుంది కాయ. కొద్దిగా వెనక్కి వేసుకో పీట, నేను ఇక్కడ కూకుంటా.
కరెక్ట్గా మయ్యానికి లేదే.
ఇంకా నాన్నకెద్దాం.
చూపిస్తున్నాయి కాయని, మంచి లేతకుందా. సరే నేను ఇచ్చేసి వస్తాను, నువ్వు కోతుండు. కోసేసి కూరకు రెడీగా పెట్టేసామంటే నేను వచ్చి వస్తున్న తోడు పొయ్యి మీద పెట్టేద్దాం.
ఇప్పుడు వస్తాడుగా నాన్న, పట్టుకెళ్తాడులే.
ఇప్పుడు రాడు, ఇక ఊరు వెళ్ళేటప్పుడే వస్తాడు ఇక బండి వేసుకుని.
ఇచ్చేసిరా అయితే.
అందుకని ఇచ్చేసి వచ్చామనుకో గొడవ ఉండదు.
అలాగే.
కత్తిపేట అది నూరదాం అనుకుంటున్నాం, మర్చిపోతున్నాను ఈ పనుల్లో. సరే కోతుండే ఇచ్చేసి వస్తానా.
అలాగే.
తాగండి.
చేసి
సూప్ ఉంటుంది చూడు అందులో. పలచగా రాయమని చెప్పారు. అమ్మో అది కూడా ఎక్కువ అయిపోద్దేమో.
ఇందా.
ఇటు తిరిగా, ఇటు ఎట్టు తలకాయ ఆదిత్య, ఇలాగెట్టు. అది.
ఈ సూప్ ఒకటి. ఇది ఎంతో లేదు. ఇలా ఈ అక్క ఒకటి. ఇది ఉంది, అవసరం లేదు.
సర్లే, అక్కడికి ఎలా చూస్తాను, ఏదైనా అయిపోయేలాగా ఉంటే అది తెస్తాను.
ఇది ఒకటే, ఇది ఒకటే. సూప్ ఒకటే.
ఆ మూడు అయిపోయినాయా?
ఈ మూడు తీసుకురా.
సరే.
టాబ్లెట్స్ ఉన్నాయి.
రిపోర్ట్ అందులో ఉందా చూడు.
ఇదిగో.
సరే, అలాగే అలాగే.
పౌడర్ ఉంది. టాబ్లెట్లు ఉన్నాయి. ఈ అక్క ఉంది.
అదే అక్కడికి వెళ్ళాక చూస్తాను.
ఈ మూడు తీసుకొస్తే సరిపోతుంది.
సరే. ఏంటండి నువ్వు అంటున్నావు ఏంటి?
నాన్న, నాకు ఇది ఇక్కడ ఇది ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు.
ఇది ఆరు చూపించవే. అంటే వెనక్కి తిరిగి.
రెండు వెనకమాల.
అంటే ఆరు జోబులు ఉన్నాయా? ఆహా, ఆ, ఆ. నిజమేనా? ఏదే సరీస్గా లాక్కో ప్యాంట్ పైకి. ఎలా తిరిగి ఇందా. వెయిట్, నేను పట్టుకుంటాను. ఇటు నేను పట్టుకుంటాను రా. సరే సత్యవతి, వెళ్ళొస్తాం మరి.
జాగ్రత్త. బాబు, జాగ్రత్త తల్లి.
ఇందా అది ఇద్దరు దాని మీద కావాలి, దీని మీద కావాలి. ఏ ఎలాగా అది. అమ్మకు బాయ్ చెప్పరా. రే, అమ్మకు బాయ్ చెప్పు ఆదిత్య. పిల్ల అంగన్వాడికి వెళ్ళింది చూడు. దయాలని. అక్కర్లే, ఏమవుదా ఇప్పుడు మందులకేగా, ఇద్దరు వెళ్తే సరిపోద్ది.
సరిపోద్ది.
ఎలా ఎలా సరిపోద్ది. అలాగే అలాగే.